Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
బ్రో, మీరు ఎప్పుడు ట్రోలింగ్ అనేది స్టార్ట్ చేశారు? అసలు ఎందుకు స్టార్ట్ చేశారు?
ట్రోలింగ్ అనేది ఎందుకు స్టార్ట్ చేసిన అంటే వాళ్ళు చేసే వీడియోల మీదే కన్నా.
వాళ్ళు చేసే వీడియో మీరు ఎందుకు రియాక్ట్ అవ్వాలి?
అంటే నాకు నచ్చలేదు, నేను రియాక్ట్ అయినా.
ఇప్పుడు వాళ్ళు చేసే ప్రతి వీడియో మీకు నచ్చాలనే రూల్ ఏం లేదు కదా.
అంటే వాళ్ళు చేసే వీడియోలు నాకు నచ్చాలని రూల్ లేదు కదా అన్న.
అంటే వాళ్ళు
ఇప్పుడు ఎవడో పిచ్చుకోడు, వాడు వచ్చి గలీజ్గా నేను చికెన్ షాప్కి వెళ్తున్నా, వాడు వచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేయడం రోడ్ మీద, డ్రాయర్ల మీద తిరగడం, డైపర్లు వేసుకొని తిరగడం, ఆ వీడియోలు పబ్లిక్లో పెడితే ఊడుకుంటాడు. ఇప్పుడు ఇంట్లో అందరూ అక్క చెల్లె వాళ్ళ అమ్మ అందరూ చూస్తారు. ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియా అందరూ వాడుతారు.
అవును.
నాకు మండింది, తిట్టడం స్టార్ట్ చేసిన.
ఇప్పుడు ఏదైతే స్వాగ్ గర్ల్స్ మీద నడుస్తున్న బెట్టింగ్ యాప్స్ ఇష్యూ ఉందో,
స్వాగ్ గర్ల్స్ మీద ఏం నడుస్తలేదు. స్వాగ్ గర్ల్స్ ఏమంతా అది కాదు నాకు తెలిసి. ఆమె ఏముంది, టాలెంట్ చూపిస్తుంది అంతే. చెత్త ఏముందన్న, ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, ఇక్కడ దాకా వేసుకుంటే ఎవరు చూడడు, ఇక్కడ దాకా వేసుకుంటే, ఇక్కడ దాకా వేసుకుంటే ఇట్లా పోయి ఇట్లా పెడితే చూస్తాడు, మీద వాటి పిసుకుతే చూస్తాడు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇద్దరు బక్కగా ఉంటారు, వాళ్ళతో ఇంకా గలీజ్గా చేస్తారు.
హ్మ్.
తర్వాత శిల్ప అని చెప్పి ఆ అమ్మాయి, వీళ్ళందరూ నేను వేసుకున్నానే, సానా వాళ్ళని వేసుకున్నా, మౌనికాని వేసుకున్నా, ఇప్పుడు వాళ్ళు కనిపిస్తలేరు.
హ్మ్. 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 Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు ట్రోలర్ సూర్య. అసలు ఈ సూర్య అనే వ్యక్తి ట్రోలింగ్ అనేది ఎందుకు స్టార్ట్ చేశారు, ఎవరి కోసం స్టార్ట్ చేశారు అనేది, ట్రోలింగ్ చేసేటప్పుడు బూతులు ఎందుకు తిడుతున్నారు అనేది ఒకసారి మనం తెలుసుకుందాం. నమస్తే సూర్య గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అన్న, బాగున్నా అన్న.
బ్రో, మీరు ఎప్పుడు ట్రోలింగ్ అనేది స్టార్ట్ చేశారు? అసలు ఎందుకు స్టార్ట్ చేశారు?
ట్రోలింగ్ అనేది ఎందుకు స్టార్ట్ చేసిన అంటే వాళ్ళు చేసే వీడియోల మీదే కన్నా.
వాళ్ళు చేసే వీడియో మీరు ఎందుకు రియాక్ట్ అవ్వాలి?
అంటే నాకు నచ్చలేదు, నేను రియాక్ట్ అయినా.
ఎందుకని? ఇప్పుడు వాళ్ళు చేసే ప్రతి వీడియో మీకు నచ్చాలనే రూల్ ఏం లేదు కదా.
అంటే వాళ్ళు చేసే వీడియోలు నాకు నచ్చాలని రూల్ లేదు కదా అన్న.
అంటే వాళ్ళ పబ్లిక్ ప్లాట్ఫామ్లో వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు.
పబ్లిక్ ఉన్నప్పుడు మంచిగా చేసుకోర్రి, ఇట్లా చెత్త చెత్తగా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
అంటే చెత్తగా అంటే మీకు ఎలా అనిపించింది? అంటే ఏమేమి చెత్తగా చేశారు వాళ్ళు?
ఇప్పుడు ఎవడో పిచ్చుకోకూడదు, వాడు వచ్చి గలీజ్గా నేను చికెన్ షాప్కి వెళ్తున్నా, వాడు వచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేయడం రోడ్ మీద, డ్రాయర్ల మీద తిరగడం, డైపర్లు వేసుకొని తిరగడం, ఆ వీడియోలు పబ్లిక్లో పెడితే ఊడుకుంటాడు. ఇప్పుడు ఇంట్లో అందరూ అక్క చెల్లె వాళ్ళ అమ్మ అందరూ చూస్తారు. ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియా అందరూ వాడుతారు.
అవును.
నాకు మండింది, తిట్టడం స్టార్ట్ చేసిన.
సో వాళ్ళు డైపర్ వేసుకుంటే ఇంకోటి వేసుకుంటే అది మీకెందుకు బ్రో? ఎందుకంటే ఇప్పుడు
వాడు వేసుకుంటే వాడు ఇంట్లో వేసుకొని, ఇంట్లో పట్టుకొని ఏమన్నా చేసుకొని, అది అవసరం లేని విషయం నాకు. వాడు ఎవడో వచ్చి సోషల్ మీడియాలో పెట్టి పబ్లిక్లో అందరికీ న్యూసెన్స్ చేస్తుంటే ఎట్లా ఒప్పుకోవాలి బ్రో? కరెక్ట్ కాదు కదా అది.
అది దానికంటూ ఒక స్పెసిఫిక్ పీపుల్స్ ఉన్నారు కదా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. మరీ గలీజ్గా చేస్తే పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు కదా. అసలు సో నా క్వశ్చన్ ఏంటంటే అసలు మీరు ఎందుకు ట్రోలింగ్ చేస్తున్నారు?
ఎవరెక్కడ నువ్వు ఇప్పుడు
మీరు ఎందుకు ట్రోలింగ్ చేసేటప్పుడు బూతులు తిడుతున్నారు?
బూతులు తిడుతున్నా అంటే వాళ్ళ వ్యక్తిపరంగా వాళ్ళని తిడతలేను, వాళ్ళు ఈ తిట్టిన ద్వారా వాళ్ళు మారతారేమో అని అంతే.
దానికి మించి ఇంకేం లేదు.
అంటే మీరు చెప్పి మీరు తిట్టిన
తిట్టిన అమ్మ మీదకి వెళ్ళి తిట్టలే, అక్క మీదకి వెళ్ళి తిట్టలే, వాడిని తిడుతున్నా.
ఎవరైనా మారారా మీరు అలా తిట్టిన తర్వాత?
చాలా మంది మారారు. ఇప్పుడు గూగుల్ స్టార్ మారిండు, ఫేస్బుక్ గాడు మారిండు, స్టార్స్ అందరూ ఉండే. ఇప్పటి నుంచి కాదు కదా, టిక్ టాక్ నుంచి స్టార్ట్ అయింది ఇది. అది
అంటే ఇప్పుడు ఎందుకు మీకు బాగా రీచ్ వచ్చింది? ఇప్పటి నుంచి వస్తుంది?
నాకు అప్పటి నుంచి ఉందన్న, ఇప్పటి నుంచి లేదు. ఇప్పుడు రీచ్ వచ్చిందని కాదు, మధ్యలో కొన్ని రోజులు నేను కూడా వదిలేసిన, కొంచెం ఉంటది కదన్న, ఇంక మళ్ళీ మళ్ళీ టూ మచ్ అయిపోతుంది.
అవును,
దానివల్ల
ఇప్పుడు ఎవరు బ్రో మీకు బాగా గలీజ్గా వీడియోస్ చేసేది ఏదైతే మీరు ఇన్స్టాలో మీకు
మీరు కూడా వాడుతుర్రు, మీకు తెలుసు. ఆ పేరు మీరు చెప్పండి, అవునా కదా నేను చెప్తా.
అంటే మీరు ఎవరి గురించి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎవరి పేరు చెప్పాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఎవరి పేరు అంటే ఇప్పుడు ఉప్పల్ బాలు ఉన్నాడు, అట్లా చాలా మంది ఉన్నారు.
ఉప్పల్ బాలు ఏం చేశాడు? ఏం గలీజ్గా చేశాడు?
ఉప్పల్ బాలు ఏం చేసిండంటే అన్న, ఉప్పల్ బాలు వల్ల ఇప్పుడు ఎంత మంది వచ్చారు? ఉప్పల్ బాలు ఒకటే తేడాగాడు ఉండే ఇన్స్టాలో స్టార్టింగ్ మనం టిక్ టాక్ లో చూసినప్పుడు. ఇప్పుడు వానితో పాటు ఎంతమంది వచ్చారు? సేమ్ వాడు మొగోడే, కానీ రీచ్ కోసం, ఫేమ్ కోసం, డబ్బుల కోసం. ఇప్పుడు వచ్చి వాడు తేడాగా ఒక చిన్న వీడియో చేస్తే వాడి మీద అన్ని ట్రోల్స్ పడుతున్నాయి. వాడు ఏంది ఇప్పుడు ఇట్లనే యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇక్కడికి రావాలంటే 8,000.
అవును,
మంచిగా ఉన్న వాళ్ళది మంచిగా. ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు ఒకసారి చెప్పిన, ట్రేడ్ మిల్ మీద డ్యాన్స్ చేస్తుండే ఒక వ్యక్తి అని. ఆ వ్యక్తికి రీచ్ లేదు, మనం కనీసం ఎవరు ఇంటర్వ్యూకి కూడా విలువలేదే. మరి ఈ తేడాగాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి 8 8 10 10 వేలు ఇస్తారు. కొడంగల్ శేఖర్ వాడికి ఒక్క ఇంటర్వ్యూ తీసుకుంటే 10,000 అంట.
కొడంగల్ శేఖర్.
కొడంగల్ శేఖర్ వాడికి ఏమొచ్చు? ఇక్కడ పనిచేసేటోళ్ళకి కూడా అంత జీతం లేదు. వాడు ఒక ఇంటర్వ్యూ ఇచ్చి పోతే 10,000. దేనికి?
అంటే వాళ్ళు సంపాదించిన ఫేమ్ వాళ్ళు కూడా కష్టం ఉంది కదా.
ఏం కష్టం ఉందన్నా? ఇప్పుడు వచ్చి ఇప్పుడు నేనున్నా, నేను ఒక తిట్టినా నేను చేసినా అంటే దానికి ఒక అర్థం ఉంది, అవునా?
అవును.
వాడు వచ్చి నిలబడి కాలు ఇట్లా వచ్చి పిచ్చి పిచ్చికి ఇట్లా మాట్లాడి ఇట్లా చేతులు ఇట్లా ఇట్లా ఊపేసిపోతే అదొక వీడియో. వాడు వచ్చి ఏదో పిచ్చి డైలాగ్ ఏదో మాట్లాడిండు, మాట్లాడించినందుకు వాడికి ఇప్పుడు పిలిచి మీరు 8,000 రూపాయలు ఇస్తారు. ఇప్పుడు మీరు వాడిని పిలవండి. కొత్తపేట చింటు మోడల్ పోరోడు, ఆ 10th class fail అయినాడు, అవునా? వాడికి ఏం రాదు, వాడికి ఇస్తున్నారు. ఇప్పుడు వాడికి నేను కాల్ చేస్తాను మేము ముందల ఇంటర్వ్యూ రా అంటే 4,000 అడుగుతున్నాడు. ఎందుకు ఇవ్వాలి వాడికి 4,000? వీడికంటే మంచిగా చేసేటోళ్ళు ఉన్నారు కదా. పబ్లిక్ ఏం చేస్తుందంటే ఈ పిచ్చికు నా కొడుకులు మొత్తం అందరినీ ఫేమస్ చేస్తారు. అది దానివల్ల ఉన్న వన్ నెంబర్ ఉంది నా దగ్గర.
సార్ కాల్ చేస్తారు, ఇంటర్వ్యూకి పిలుస్తారా ఒకసారి?
పిలుస్తా, వన్ నెంబర్ ఉంది.
మాట్లాడుతున్నాను అని చెప్పి
మీరు కాల్ చేస్తున్న
లేపుతలేడు. నేను కూడా మొన్న అడిగిన ఇంటర్వ్యూ కావాలని, అయితే అన్న వస్తా, నేను ఇక్కడ ఉంటాను, మేడ్చల్ కొత్తపేట దగ్గర ఉంటా. నేను కొత్తపేట అంటే ఈ కొత్తపేట అనుకున్నా, మేడ్చల్ కొత్తపేట దగ్గర ఉంటా, నాకు ఇంటర్వ్యూకి వస్తే ఇంత అని చెప్పి అడిగిండు. ఇప్పుడు బంజారాహిల్స్ ప్రశాంత్ వాడు చేసే వీడియోలు ఏం మంచిగా ఉన్నాను.
అవును, వాడు ట్రాన్స్జెండర్గా మారిపోయాడు బంజారా.
వాడు మారిపోయిండు. దేనివల్ల మారిపోయిండు? ఫేమ్ వచ్చిన తర్వాత, ఇవన్నీ జరిగిన తర్వాత వాడు ఇంకా ఏం చేస్తాడు అనేది మాకు తెలుసు.
ఏం చేశాడు వెనక?
చాలా చేసిండు. నన్ను ఇంతకుముందు నా దగ్గర ప్రూఫ్ ఉండే.
అదే 1, 2 చెప్పండి.
మా ఫ్రెండ్ మాట్లాడితే రా ఓయో బుక్ చేయి, ఇవన్నీ ఇట్లాంటివి.
సో మీరు రీసెంట్ టైమ్స్ మిమ్మల్ని చూశాను, మీరు స్వాగ్ గర్ల్స్ ని కూడా ఒక చిన్న ట్రోల్ లాంటిది సంథింగ్ ఏదో వీడియో పెట్టారు, మళ్ళీ దాన్ని డిలీట్ చేయడం.
వాడు ఫోన్ చేస్తుండు.
లిఫ్ట్ చేయండి ఒకసారి మాట్లాడు.
చింటూ.
హలో అన్న.
చింటూ ఏడున్నావు బేటా?
ఇగో మా విలేజ్ లో ఉన్నా.
అవునా? అరే నీ ఇంటర్వ్యూ కావాలంటారా?
మా విలేజ్ కి రండి అన్న ఇంటర్వ్యూకి. నేను సిటీ రాకొచ్చిన ఇప్పుడు.
ఎందుకురా?
నేను సిటీ రాకొచ్చాను, అన్ని ఇంటర్వ్యూలు ఇక్కడ నుంచే చేపిస్తున్నా.
నేనున్నా తమ్మిరా.
నేను అసలు రాకొచ్చినా, నేను పని చేసుకుంటున్నా మా ఊళ్ళోనే.
అవునా? ఎప్పుడు రావాలరా?
ఎప్పుడు వస్తారు?
నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం రా. ఎప్పుడు రమ్మంటావా?
సాటర్డే రోజు అట్లా వస్తారా?
సాటర్డేనా? అరే ఇప్పుడు నీది ఇంటర్వ్యూ తీసుకోవడానికి ఎన్ని పైసలు కావాలరా?
నాకు అన్న 3K కావాలన్న, 3000.
3000.
ఇంటర్వ్యూకి 5000 కానీ మీరు మా విలేజ్ కి వస్తున్నారని 2000 తక్కువ చేస్తున్నా, 3K తీసుకుంటున్నా.
3K తీసుకుంటున్నావు. ఎవరికైనా అంతేనా?
ఎవరికైనా అంత అన్న, వేదాంత అన్నకి అంతే ఇస్తున్నా. ఒకసారి అడగండి మీరు.
వేదాంత అన్నకు కూడానా? అరే ఇప్పటిదాకా ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినావురా?
సరే అన్న మరి ఇంత ఇంత ఒక ఇచ్చిన అన్న, ఒక 5-6 ఎక్కని ఇచ్చిన, ఇంకా నాకు తెలిసిన ఛానళ్ళకి ఇచ్చిన.
అవునా? ఎవరికి ఇచ్చినా 3000ఏనా?
3000 అన్న.
ఓకేరా.
ఈయన సంతోష్ అన్ననే ఇయ్యలేదు.
ఎవరు ఇవ్వలేదు?
ఈయన సంతోష్ అన్న అయిన వాళ్ళనే నేను లేచినా కదా, అందుకనే ఆ ఛానల్కి అడగలేను ఇక.
ఓకే ఓకేరా.
ఓకే అన్న మరి.
రైట్ రా. చూసిరా అన్న, 5000 అంట. వాడిని ఊరికి వెళ్ళినందుకు 3000 అంట.
5000. అంటే మనోడి దగ్గర రీచ్ ఉంది కదా, జనాలు కూడా పబ్లిక్
వాని ఒక్క వీడియో పెడతా, ఏం రీచ్ ఉందో ఒకసారి నాకు చూపి.
కూడా వాళ్ళనే చూస్తున్నారు కదా.
పబ్లిక్ ఏం చూస్తలేరు అన్న, యూట్యూబర్సే అంతే. ఇప్పుడు మీ ఛానల్ వాళ్ళే, మీ ఛానల్ వాళ్ళు వీళ్ళు వాళ్ళే ఫేమ్ చేస్తారు కానీ మళ్ళీ మిగతాది ఏం లేదు వాళ్ళ దగ్గర. వాడు పూరోడు, వాడు 3000 5000 అడుగుతున్నట్టు ఏమన్నట్టు అన్న. సో వాడు చేసే ఒక్క వీడియోలో చిన్న పిల్లలు ఆడుకునే బండి మీద ఇట్లా వచ్చి నేను చింటూ మోడల్ని, నేను ఇట్లా నేను అట్లా ఆడు గలీజ్ మాటలు మాట్లాడు కదా. నేను చేసిందంత తప్పు లేదు కదా. అప్పుడు నచ్చకపోతే తిట్టినా, ఖచ్చితంగా తిట్టినా. వాని అమ్మ మీదకి వాని ఫ్యామిలీ మీదకి పోయి తిట్టలే, అటు వాడిని తిట్టినా.
అంటే పబ్లిక్కి స్వేచ్ఛ ఉంది కదా బ్రో, ఇప్పుడు ఏదైనా మన
స్వేచ్ఛ ఉంది, ఎక్కడి వరకు స్వేచ్ఛ ఉందన్న? నీ లిమిట్ పరంగా నీకు స్వేచ్ఛ ఉంది. ఇప్పుడు నువ్వు బయటికి పోయి నీ బట్టలు లేకుండా తిరుగుతా అంటే కాదు కదా.
అవును.
నా ఇంట్లో నీ ఇష్టం వచ్చినట్టు ఉండు, నిన్ను ఎవడు అడగడు, అది నీ స్వేచ్ఛ.
అక్కడ వరకు నీ స్వేచ్ఛ. బయటికి వచ్చి నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతా అంటే కాదు కదా అన్న.
అవును.
అది మరి.
సో రీసెంట్‌గా మీ వీడియోస్‌లో స్వాగ్ గర్ల్స్‌ని ఒక ట్రోల్ చేసి మళ్ళీ ఆ వీడియోని డిలీట్ చేయడం జరిగింది. నిజమేనా అది? నేను చూసాను.
లేదు, నేను ఏ వీడియో డిలీట్ చేయలేదు. తనతో పాటు కలిసి నేను వీడియో చేసినందుకు అది ఆ వీడియోస్ అన్ని డిలీట్ చేసినాను.
హ్మ్.
నేను నెగిటివ్ అయినా.
దేనికని?
దేనికంటే పూజ క్యూటీ తెలుసు కదా మీకు, లేడీ ట్రోలర్, తనని తిట్టేసరికి నేను ఆమెను తిట్టిన.
<clears throat> ఆ! హ్మ్. హ్మ్.
తిట్టిన తర్వాత అట్లా కలిసి ఒకటే దగ్గర ఉంటాము, ఇవన్నీ మనకొద్దు, ఇవన్నీ ఎందుకు అన్న అని మాట్లాడితే ఓకే అని చెప్పి ఆ వీడియోలో ఏదైతే నేను ట్రోల్ చేయబడ్డా.
హ్మ్. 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 హ్మ్.
అన్న నువ్వు ఈ దగ్గర నుంచి ఇట్లా ఎక్స్పెక్ట్ చేయలేదు, నువ్వు ఇట్లా చేస్తావు అని చెప్పి వాళ్ళు మొత్తుకునేసరికి అన్నీ తీసేసిన.
ఓకే. ఇప్పుడు ఏదైతే స్వాగ్ గర్ల్స్ మీద నడుస్తున్న బెట్టింగ్ యాప్స్ ఇష్యూ ఉందో.
స్వాగ్ గర్ల్స్ మీద ఏం నడుస్తలేదు. స్వాగ్ గర్ల్స్ ఏమంతా పెద్ద అది కాదు నాకు తెలిసి.
హ్మ్.
ఆమె ఏముంది, టాలెంట్ చూపిస్తుంది అంతే, కుళ్ళ మాట, టాలెంట్ చూపిస్తుంది, దానికి మించి ఇంకేం లేదు అక్కడ.
ఓకే. హ్మ్. హ్మ్. సో నిజంగా 5,00,000 సంపాదిస్తున్నా బ్రో పర్ మంత్‌కి ఏమో?
అన్న ఇప్పుడు <chuckles> నువ్వు నేను లేదు సంపాదిస్తుంది.
చెప్తుంది కదా!
ఎట్లా అంటే టాలెంట్ చూపిస్తే ఎవరికైనా ఉంటుంది కదా బ్రో.
సంపాదిస్తుంది. ఎలాంటి టాలెంట్ అంటారు?
ఇంకా మీకు తెలుసు కదా నా వీడియోలు నేను చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు దీని ద్వారా నేనేమన్నా చెప్తే పరిశాన్ మళ్ళా.
సో బ్రో ఇప్పుడు మీకు ఒక 55,000 నుంచి 60,000 ఏదో ఫాలోవర్స్ ఉన్నారు. ఇప్పటిదాకా మీరు ఎందుకు ప్రమోషన్ చేయలేదు? ఇప్పటిదాకా మీ వీడియోస్ మొత్తం చూసినట్లయితే ఒక ప్రమోషన్ కూడా చేయలే.
నేను ప్రమోషన్ చేయలేదు.
డబ్బు మీద ఎందుకు మీకు అంత ఇది, డబ్బు అవసరం లేదా మీకు?
డబ్బు అవసరం అన్నా, కానీ ఎవడో చెప్పింది చేస్తే అది నిజమో అబద్ధమో మనకు తెలియదు. ఇప్పుడు మీరు ఉన్నారన్నా, మీరు ఈ ప్రమోషన్ చేయమన్నా నాకు జెన్యూన్ అనిపిస్తే నేను చేస్తాను.
హ్మ్.
కానీ ఇప్పటి వరకు నేను చేసిన దాంట్లో ఒక్కటే ఏదో చేసిన వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి, ఆ లేడీస్కి సంబంధించింది, నాకు మంచిగా అనిపించలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
రిటర్న్ అంతే, నేను మళ్ళీ చేయలేదు. ఇంకా దాని తర్వాత ఒకటే ఒకటి చేసిన, ఇచ్చేసిన.
డబ్బులు రిటర్న్ ఇచ్చేసారా? ఓకే. నాకు బేసిక్ క్వెషన్ ఏంటంటే ఇప్పుడు చింటూ మోడల్ గాని, ఇప్పుడు ఇంకోళ్ళు గాని ఒక 10,000 ఫాలోవర్స్ రాగానే ప్రతి ఒక్కళ్ళు ఒక టెలిగ్రామ్ ఛానెల్‌ని గాని, ప్రమోషన్ గాని, ఇంకోటి గాని ఒక 1000 గాని, 2000 గాని, అసలు 500 గాని ఎంతో కొంత ఎక్స్‌పెక్ట్ చేసి వాళ్ళు మనీ అనేది ఎర్న్ చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పటిదాకా మీరు ఒకే ఒక ప్రమోషన్ చేశారన్నారు. అది కూడా రిటర్న్ ఇచ్చారు. ఎందుకని మీకు అది వచ్చింది? లేకపోతే మీ దగ్గర కంపెనీస్ రావట్లేదంటారా?
అది ఫేక్ అన్న, ఫేక్.
లేకపోతే మీరే రిజెక్ట్
నా దగ్గర ఇగో ఇప్పటికి కూడా ఉన్నాయి అన్న, కంపెనీస్ వస్తున్నాయి, బెట్టింగ్ యాప్స్ కూడా నుంచి వస్తున్నాయి, ప్రతిదీ నాకు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ నాకు వద్దు అనుకున్నా, నేను వాడు చెప్పినట్టు వాడి కంపెనీ కోసం నేను పని చేయలేను, నాతో కాదు, బస్ అంతే.
హ్మ్. హ్మ్.
నేనేంది పబ్లిక్కి నేను ఒకటి చెప్తున్నా, ఏమనంటే ఇది తప్పురా బాయ్, ఇది నేనే తప్పుదారి పోతే కరెక్ట్ కాదు కదా అది.
హ్మ్. అవును. సో ఇంకోటేంటంటే మీరు విజ్జిగౌడ్ గాని, చందు గాని బాగా ఫ్రెండ్స్ అని విన్నాను కొంచెం.
అవును,
హ్మ్. ఏదైతే విజ్జిగౌడ్ ఏదైతే మనీ పబ్లిష్ చేస్తున్నారో అంటే వాళ్ళ సబ్‌స్క్రైబర్స్‌కి ఒకసారి let me complete.
అది నేను చెప్పి
సబ్‌స్క్రైబర్స్‌కి ఏదైనా ఐఫోన్స్ గాని, ఇంకోటి గాని ఒక హెల్ప్ లాంటిది, హెల్ప్ అనే అనుకోవచ్చు. హెల్ప్ లాంటిది ఒకటి చేస్తున్నాడు. అది జెన్యూనా అంటారా?
జెన్యున్.
లేదా ఫేమ్ కోసం లేకపోతే యూట్యూబ్ వ్యూస్ కోసం అలా చేస్తున్నారు? ఎందుకంటే చందు విజ్జిగౌడ్ గాని, చందు గాని ఒకానొక టైంలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళే వీళ్ళు కూడా.
అవునన్నా, ఇప్పుడు వాళ్ళు చేసింది కూడా, వాళ్ళు ఇప్పుడు ఒక 10 మంది నుంచి ఒక 5 మందికి అయితే వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు.
వాళ్ళు యూట్యూబ్ కష్టపడ్డారు, వాళ్ళు ఎంత కష్టపడ్డారు ఏంది. ఇప్పుడు విజు కానీ ఎంత కష్టపడ్డాడు అనేది నాకు తెలుసు, చందు కానీ ఎంత కష్టపడ్డాడు. టిక్టాక్ వెళ్ళిపోయినప్పటి నుంచి వాళ్ళు యూట్యూబ్ పట్టుకుని ఉన్నారు. వాళ్ళు అదే దాని మీద ఇప్పుడు ఏదో చేసుకుంటున్నారు. వాళ్ళకు 10 మంది ఇప్పుడు బెట్టింగ్ యాప్ గురించి మధ్యలో కొంచెం బాగా బాగా అదవుతుంది.
అవును.
దాని ద్వారా ఏంటంటన్నా వీళ్ళు అంతా చీటర్స్, వీళ్ళు ఇట్లా వాళ్ళు అట్లా అన్నారు. వాళ్ళు 10 మందితోని 10 మంది ఒక బెట్టింగ్ యాప్స్ వల్ల ఒక ఇద్దరు మునిగిరేమో అన్న, కానీ వాళ్ళు 10 మెంబర్స్లో ఒక 5 మెంబర్స్ కైనా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు ఐఫోన్ ఇవ్వడం కానీ గివ్ అవే అది నిజమే. అమ్మ ఎవరికైనా పేద వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడం, రైస్ బ్యాగ్స్ అట్లాంటివి ఇవ్వడం ఇచ్చిర్రు, వాళ్ళు హెల్ప్ చేసిర్రు, చేయలేదని నేను చెప్పాను, చేసిర్రు వాళ్ళు.
అవును.
చందు కానీ విజ్జు కానీ ఇద్దరు.
ఇప్పుడు వాళ్ళు ఏదే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు ఇప్పుడు కూడా? మీరు చూసినంత వరకు.
ఇప్పుడైతే బెట్టింగ్ యాప్స్ ఏం ప్రమోట్ అయితే చేస్తలేరు. Because అదేదో దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు యూత్ చనిపోతున్నారు. రీసెంట్గా ఒక అబ్బాయి కూడా, సైదాబాద్ అబ్బాయి కూడా చనిపోయిండు అని చెప్పి క్లోజ్ చేసిర్రు కదన్న.
సో ఇంకోటి ఏంటంటే మీరు చేసే కంటెంట్ ఏదైతే ఉందో ఇన్స్టాలో మీరు చేసేది, అది మంచి కంటెంటా స్క్రాప్ కంటెంటా?
మంచి కంటెంటే కానీ అది మంచి కిందకి వస్తుంది.
ఎందుకని మంచి కంటెంట్? మీరు బూతులు తిడుతున్నారు కదా, వాడిని ట్రోల్ చేస్తున్నారు కదా.
అరే బూతులు తిడుతున్నా అంటన్నా, ఇప్పుడు ఎవడో వాడిని ట్రోల్ చేస్తున్నా అంటే వాడు వచ్చి పిచ్చిగా చేస్తేనే కదా నేను బూతులు తిడుతున్నా. వాడు మరీ గలీజ్గా వచ్చి చేస్తేనే, ఇప్పుడు నార్మల్గా ఉండి ఇట్లా చేయకరా భయ్ అని చెప్తున్నా, వెళ్ళిపోతున్నా. ఇప్పుడు స్వాగ్ గర్ల్స్ ఉంది, నేను తిట్టినా, నేను తిట్టినా స్వాగ్ గర్ల్స్ దేనికోసం తిట్టినా, వాళ్ళు గలీజ్ మాటలు మాట్లాడుతుంది కాబట్టి నేను తిట్టినా. ఒక ఆడపిల్ల ఆడపిల్ల లెక్క ఉండాలి, వచ్చి మరి బడ్జెట్ తగ్గించి గలీజ్గా మాట్లాడితే ఇట్లనే ఉంటుంది మరి.
సో వాళ్ళంటే చాలా మంది ఉన్నారు కదా ఇప్పుడు.
వాళ్ళ అందరినీ వేసుకుంటున్నా అన్న, వాళ్ళ ఒక్క ఆమెనే నా టార్గెట్ కాదు. తర్వాత శ్యామానా సుమానా ఏమో పేరుంది, ఇద్దరు బక్కగా ఉంటారు, వాళ్ళైతే ఇంకా గలీజ్గా చేస్తుంటారు. తర్వాత శిల్ప అని చెప్పి ఆ అమ్మాయి, వీళ్ళందరినీ నేను వేసుకున్నాను. సనా వాళ్ళని వేసుకున్నా, మౌనికాని వేసుకున్నా, వీళ్ళందరినీ తిట్టినా కదా. ఇప్పుడు వాళ్ళు కనిపిస్తలేరు, ఆల్మోస్ట్ వాళ్ళు కనిపిస్తలేరు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి లైఫ్ అంటే ఏందో అర్థమైంది. ఇది 4 రోజుల ఉంటుంది అంతే, 4 రోజులు పబ్లిసిటీ ఉంటుంది, 4 రోజులు ఫేమ్ ఉంటుంది. తర్వాత బయటికి ఏడికి పోయినా వాళ్ళకి ఇజ్జత్ ఉండదు. ఇదేమో అన్నం పెట్టదు వాళ్ళకి. వాళ్ళకి అర్థమయ్యేటట్టు అది చెప్పాలి మనం అంతే.
ఓకే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆయన పేరు లావుగా ఉంటాడు కదా బ్రో,
రసూల్పురా టింగ్ అదేంది వాని పేరు, రింకు హిపోపోటమస్.
రింకు. ఆ! <laughs>
అవునా, హిపోపోటమస్ లెక్కన ఉంటాడు సేమ్.
ఆ!
అది వేస్ట్ వాని గురించి మాట్లాడు.
దేనికని?
అది ఏందన్న వాడు మనిషేనా అసలు?
ఆ!
నాకు తెలిసి అయితే వాడు ఎవరి దగ్గర పుట్టిండో కానీ
<laughs>
అంత గలీజ్ ఉంటాడు వాడు. ఆయన జుట్టు, ఆయన డ్రెస్సు, ఆ సేమ్ హిపోపోటమస్ లెక్క పంది లెక్క ఉంటాడు వాడు.
ఆ! ఆ!
అంతపాటు ఇంకోటి జుట్టు కలర్ వేసుకొని ఉంటుంది అమ్మాయి.
ఆ అమ్మాయి బక్కగుండిద్ది. ఇక్కడ దాకా షార్ట్‌లేసుకుండిద్ది.
పాపం ఆ అమ్మాయిది అయితే ఘోరం.
దేనికని?
ఆ అమ్మాయి ఏదో వీడియో వైరల్ అయిందని చెప్పి పాపం.
ఆ! అంటే మనోడేనా గలీజ్ చేసిందంటారు?
లేదు వాడు కాదు, వాడికంత సీన్ లేదు.
ఆ! <laughs>
అంటే అన్న ఇగో వీళ్ళంతా మోడల్స్ అన్నట్టు. వీళ్ళకి ఎట్లా అంటే ఇక చిల్లరగా ఏముందన్న, ఇక చిల్లరగా వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి దెంగితే అట్లా ఇంట్లోకి వెళ్ళి ఎలా దిగితే ఇట్లా అవుతారు.
ఆ! ఆ! హ్మ్.
వాడిని అవతారం చూసైతే మనం చెప్పొచ్చు వాడు ఎంత గలీజ్గా చేసిండో.
ఆ! కానీ బానే సంపాదిస్తున్నాడు కదా! మనోడు ప్రమోషన్స్ అయితే బీభత్సంగా చేస్తున్నాడు. ప్రమోషన్స్ గాని, ఇంకోటి గాని.
అట్లనే ఇగో నా ప్రమోషన్స్ వస్తున్నాయి. ఇక చిల్లర గాళ్ళకి ఎట్లుంటుంది అన్న?
హ్మ్. ఏదైతే ఇప్పుడు వాళ్ళు రిషి బ్యాచ్ ఉన్నారు కదా! ఏదైతే వాళ్ళు కంటెంట్ చేస్తారో యూట్యూబ్‌లో, అది ఏం కంటెంట్ బ్రో? ఇప్పుడు నాకైతే ఇప్పటిదాకా వాళ్ళ కంటెంటే నాకు అర్థం కాదసలు.
దానికి నాకు తెలిసి అయితే లేదన్నా నువ్వు చెప్తున్నావు దాన్ని కంటెంట్ అని, అది ఏ కంటెంట్ నువ్వు నాకు చెప్పు, నేను దానికి ఆన్సర్ నేను ఇస్తాను.
అసలు ఆ కంటెంటే నాకు అర్థం కావట్లా. ఫస్ట్ అసలు వాళ్ళు చేసే వాళ్ళు అసలు 1 మిలియన్
అది ఫస్ట్ అది కంటెంటే కాదు, నాకు తెలిసినంత వరకు అది కంటెంటే కాదు.
హ్మ్. ఇప్పుడు ఆ 1,000,000 సబ్‌స్క్రైబర్ ఎలా గెయిన్ అయ్యారో నాకు తెలీదు. ఆ వ్యూస్ కూడా అలాగే వస్తున్నాయి వాళ్ళు చేసే ఆ!
చెత్త చెత్త ఏముందన్న, ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, ఇక్కడ దాకా వేసుకుంటే ఎవరు చూడడు, ఇక్కడ దాకా వేసుకుంటే, ఇక్కడ దాకా వేసుకుంటే ఇట్లా పోయి ఇట్లా ఏలు పెడితే చూస్తాడు, మీద వాటి పిసుకుతే చూస్తారు, అంతే.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమవుతుంది నెక్స్ట్ అని అదైతే ఉంటుందో ఎగ్జైట్మెంట్ అది వాళ్ళు చూడనీకి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అదే చేసారు. ట్రూత్ అండ్ డేర్ గేమ్ ఆడారు, ముద్దులు పెట్టుకోవాలి కొత్తగా.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ ఏంటంటే అరే అమ్మా ఇట్లా కూడా చేయొచ్చా అని చెప్పి పబ్లిక్కి కొత్త.
హ్మ్.
ఇది చూసే మన సిటీలో ఎవరు చూడడు నాకు తెలిసి, మొత్తం బయటనే.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ బయట, ఆంధ్ర సైడు, అటు సైడు శ్రీకాకుళం అట్లా మొత్తం అంతా వైరల్ అయిపోతుంది కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు శ్రీకాకుళం అని నేను తక్కువ చేస్తలేను వీళ్ళని.
హ్మ్. అవునవును.
ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన సిటీ వాళ్ళకి కల్చర్ తెలుసు కాబట్టి ఓకే, బయట వాళ్ళు ఎవరైతే ఉన్నారో, విలేజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియదు, వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది.
అవును.
వీళ్ళు ఎట్లా కనిపిస్తారు అంటే అది తోపులు ఇల్లు అన్నట్టు ఉంటుంది, కానీ వీళ్ళు చేసేది చెత్త.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసినంత వరకు చెత్త ఇది.
ఓకే. ఇప్పుడు ఏదైతే మీరు ఒకటి ఇంకోటేంటంటే ఆ మనోడున్నాడుగా, రాజు స్మైలీ డేంజర్ అది ఉందిగా.
పిచ్చి లంజ కొడుకాడు, వానికి ఎందుకు అంత ఫేమ్ కూడా నాకు తెలియదు. వానికి మాట్లాడ డేంజర్ రాజు స్మైలీ 1 2 3 వాడే కదా.
డేంజర్ రాజు స్మైలీ అని పేరుంది. ఆ! అవును. <chuckles> అదే. ఆ! సో, మనోడికి 'బిగ్ బాస్' పంపిస్తారా మీరు? అంటే నెక్స్ట్ దాంట్లో 'బిగ్ బాస్' వెళ్తాడా మనోడు?
దేనికి పంపిస్తారన్న బిగ్ బాస్ అంటే నాకు అర్థమవుతలేదు. అదే బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ హౌస్ అంటే అంత చిల్లరగా కనిపిస్తుంది అన్న, నాకు అర్థమవుతలేదు.
ఆ!
ఈ చిల్లర నా కొడుకులను తీసుకుపోయి ఆడ పెట్టేయడానికి
హ్మ్. ఇప్పుడు
బిగ్ బాస్ దేనికి పంపిస్తారన్న? వాడు ఏం చేసిండని పంపిస్తాడు?
అంటే మనోడు రైతుల గురించి చెప్తాడా ఏదో పెట్టాడుగా.
అని ముఖంలో మొడ్డ వాడు దేనికోసం చెప్పిండు అన్న వాడు?
ఆ!
చెప్పు, వాడు ఒక డైలాగ్ నువ్వు చెప్పు ఒకసారి నువ్వే ఆ డైలాగ్ ఇప్పుడు మాట్లాడాలని తెలియదు కానీ వాడు ఒక్క మాట్లాడే డైలాగ్ వాడు ఏం మాట్లాడతాడు వానికే తెలియదు.
హ్మ్. <chuckles>
ఇప్పుడు నేను కూడా మస్తు మాట్లాడుతున్నా, ఇప్పుడు నేను కూడా చేస్తున్నా, ఏం చేస్తున్నా, ఇప్పుడు సమాజంలో ఉన్న ఈ చెత్త నా కొడుకులు అందరినీ క్లీన్ చేస్తున్నా.
హ్మ్. అవును.
మరి నన్ను కూడా పంపిరు, మళ్ళీ నేను కూడా పోతా.
హ్మ్.
పల్లవి ప్రశాంత్ ఎట్లా పంపారు? పల్లవి ప్రశాంత్ ఏం చేసిండా నాకిరికి? ఏం చేయలే.
హ్మ్.
ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పిన పల్లవి ప్రశాంత్ గురించి, మరి ఇంకేం చేసిండని?
అవును. సో, ఏంటంటే ఇప్పుడు మనోడు బాగా హైప్ అవుతున్నాడు కదా! నెక్స్ట్ 'బిగ్ బాస్' హౌస్‌కి నా పేరు రావాలి.
ఎవరు?
రాజు స్మైలీ డేంజర్ అని.
వాడికి రాదు, వాడు పోడు.
హ్మ్. హ్మ్.
అది బిగ్ బాస్ షో అంటే పిచ్చకుండ షో అనా అది?
ఆ!
మరి
సో, ఈయన్ని చూసి చాలా మంది ఒక మోడల్స్, మోడల్స్ అంటున్నారు. ఒక యాక్చువల్ మోడల్ కూడా వాళ్ళు చెప్పుకోరు నేను మోడల్స్ అని.
Model
Actual models.
ఏదైతే వీరు ఫేస్‌బుక్
వాళ్ళు మోడల్స్ కాదన్న, వాళ్ళు మోడల్స్ అంటే దేన్ని అంటారు?
మోడల్ అసలు ఆ మోడల్‌కే వాల్యూనే తీస్తున్నారు కదా బ్రో వీళ్ళందరూ.
అవును తీస్తున్నారు. చప్రిగాళ్ళు అంటారు కదా, మోడల్స్ అని అర్థం చప్రిగాళ్ళే కదా.
చప్రి. ఆ! అవును. కలర్ హెయిర్స్ పెట్టుకొని ఆ!
అది మరి వాళ్ళు చప్రిగాళ్ళు అంటారు అంతే.
వాళ్ళందరూ
వాళ్ళని మోడల్స్ అన్నారు, చప్రి అంటారు నాకు తెలుసు నా భాషలో అయితే.
హ్మ్. మీ భాష చప్రి అని అంటారు.
బేకార్ చిల్లరగాళ్ళు, గాంజా ఏమంటారు, గంజటి కొడుకులు అంటారు.
హ్మ్. వాళ్ళు మీరెప్పుడైనా ట్రోల్ చేసారా?
ఐడియా ఉందన్న?
తెలీదు. గంజేటి?
గంజట్టి కొడుకులు అంటారు అలాంటి వీళ్ళే వాళ్ళు.
ఆ! <chuckles> హ్మ్. సో, ఇప్పుడు ఏదైతే మొన్నటిదాకా ఇప్పుడు యువ సామ్రాట్ అన్న గారు ఉన్నారు.
యువ సామ్రాట్ అన్న రవిశంకర్.
రవిశంకర్ యెస్.
అవును,
ఆయన హర్ష సాయి మీద ఒక టార్గెట్ ఏసారు. టార్గెట్ గాని, ఇంకోటి గాని, ఇంకోటి గాని ఏదైతే
అది టార్గెట్ అని అయితే నేను చెప్పానన్న. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మందికి ప్రాబ్లం వచ్చింది, చాలా మంది చనిపోతున్నారు.
హ్మ్.
ఇందాక కూడా చెప్పినా మీకు, బెట్టింగ్ యాప్ మీద చాలా మంది చనిపోతున్నారు.
హ్మ్.
నిజమే, అది మనం కూడా చూస్తున్నాం.
అవును.
ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ఒకడు వచ్చి ఇప్పుడు నా మీద నమ్మకంతో నేను అడిగిరు, మీరు ప్రమోషన్ ఎందుకు చేయలేదని. ఇప్పుడు నా ఫాలోవర్స్ ఉన్నారు, నా ఫాలోవర్స్ గిట్టా నేను వచ్చి నేను చెప్తాను, ఒకళ్ళకు 20 మంది అయితే వింటారు కదా.
హ్మ్. అవును.
విని డబ్బులు స్పెండ్ చేసుకొని వాళ్ళు వేసుకొని ఫస్ట్ టైం వస్తుంది, సెకండ్ టైం ఓడిపోయినప్పుడు నన్ను తిట్టుకుంటారు.
హ్మ్.
సో నాకు వద్దనుకొని నేను ఆ ప్రమోషన్స్ అనేటివి ఏం చేయలేదు.
హ్మ్.
ఒకవేళ క్లాస్ చేయాలని నాకు కోరిక లేదు, నేను అందుకే చేయలేదు ప్రమోషన్స్.
హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే హర్ష సాయికి ఎందుకు టార్గెట్ అని అయితే నేను చెప్పనన్నా.
హర్ష సాయి ఏం చెప్పాడంటే, ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం చేసిన బెట్టింగ్ యాప్స్ గురించి ఇప్పుడెందుకు మాట్లాడతారు?
సరే, ఇప్పుడు హర్ష సాయి అంటే ఎంత ఫేమస్ అన్న ఒక మాట.
హ్మ్.
ఇప్పుడు ఆయన మాట విని ఎంతో మందికి హెల్ప్ చేసిండు, ఈయన చెప్పేది నిజమే కావచ్చు అని మీరు కూడా నమ్ముతా, నేను కూడా నమ్ముతా, అంతేనా అన్న?
హ్మ్. హ్మ్.
అందుకే నమ్ముతారు అని చెప్పడానికి ఆయన చెప్తుండు యువ సామ్రాట్.
ఓకే. యువ సామ్రాట్. ఇప్పుడు ఏదైతే ఆయన హర్ష సాయిని టార్గెట్ చేసారో, ఇప్పుడు టార్గెట్ చేయడం కరెక్ట్ అంటారా?
అంటే ఇప్పుడు ఇప్పుడే ఊపు వచ్చింది అన్న, ఊపు వచ్చినప్పుడు ఏదైనా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఒక్కడే ఫైట్ చేస్తుండే. ఇంతకుముందు మాయా ఇన్ యుఎస్ అని చెప్పి ఫస్ట్ ఫైట్ చేసింది తను.
ఆ! ఓకే.
మాయా ఇన్ యుఎస్ అని చెప్పి ఫస్ట్ ప్రమోట్, I mean ఈ బెట్టింగ్ యాప్స్ నుండి బ్యాన్ చేయాలి అని చెప్పింది ఫస్ట్ అతను.
హ్మ్. ఓకే.
ఆయన ప్లేస్ నుంచి రామాబాయ్ the Ramabai అని చెప్పి వచ్చిండు.
హ్మ్.
వాడు అంతవరకు, ఎందుకంటే యుఎస్ నుండి మాట్లాడుతుండు కాబట్టి అది బెస్ట్. కానీ కొట్లాడిందంటే ఎక్కువ కొట్లాడిందంటే మాయా ఇన్ యుఎస్
ఓకే. మళ్ళీ నా అన్వేషణ ఏం చేయలేదా?
సాయిదీప్.
అది మనోడు కూడా
మన ఇంతకుముందు విజయ్ వాళ్ళతో వీళ్ళతో కొట్లాడినప్పుడు నాన్ వేష్ సైలెంట్ అయిపోయిండు, కామ్ అయిపోయిండు.
అవును. అవును.
బట్ దానికంటే ముందు నుంచి కొట్లాడింది సాయిదీప్ అని చెప్పి మాయా ఇన్ యుఎస్ అను, తన ఐడి పేరు మాయా ఇన్ యుఎస్.
ఓకే.
తను కొట్లాడి వీళ్ళంతా ఎవరైతే the Ramabai ఉన్నాడో ఈయన వీళ్ళందరూ కొట్లాడిర్రు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడు ఏదైతే గలీజ్‌గా ట్రోల్ చేసేవాళ్ళు ఎవరు? I mean గలీజ్‌గా వీడియోస్ చేసేవాళ్ళు ఎవరు బ్రో? ఇప్పుడు ప్రెజెంట్ మీరైతే మీరు ట్రోల్ చేస్తున్నారు కాబట్టి.
అన్న ఇగోనా ఇప్పుడు ప్రజెంట్గా చేసేటోళ్ళు ఎవరంటే, ఇది నేను శ్యామ అని చెప్పిన చూడు, ఆడపిల్లలు ఇద్దరు కలిసి నాగా శ్యామ అని చెప్పి ఉంటారు. వాళ్ళకి ఎన్ని ట్రోల్ చేసినా వాళ్ళంతా డబుల్ మీనింగ్ డైలాగ్.
ఏం చేస్తున్నారు?
మీ పాయింట్లో ఏముందంటే ఏం చెప్పాలన్న వాళ్ళకి. ఇప్పుడు స్వాగ్ గర్ల్స్ ఉంది, స్వాగ్ గర్ల్స్ అనేది ట్రోలింగ్ బంద్ చేసింది.
ఓకే.
ప్రమోట్ చేస్తుంది.
ప్రమోట్ చేస్తుంది, దాంట్లో టాలెంట్ చూపిస్తుంది అంతే.
అంతే, ఇంకేం లేదంటారా స్వాగ్ గర్ల్స్?
అంటే టాలెంట్ చూపిస్తుంది అన్న. ఒక దాంట్లో ఇప్పుడు నేను ఎట్లా మాట్లాడాలో తెలియదు, నేను చెప్తున్నా అన్న.
రా మాట్లాడండి.
ఒక దాంట్లో చిన్నగా ఉంటే ఒక దాంట్లో పెద్దగా అనిపిస్తుంది. నేను చూసినాను కాబట్టి నాకు తెలుసు. నన్ను అన్నా అన్నది, బట్ ఆ పిల్ల వెళ్ళే రూట్ ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదని నేను చెప్పడం. నీ టాలెంట్ ఉంటే మంచిగా నీట్గా మంచిగా వేసుకొని బట్టలు మంచిగా వేసుకొని చేసుకోవాలి.
ఓకే.
ఆల్రెడీ వేదాంత్ కూడా అడిగిండు కదా, అదే క్వశ్చన్ నేను కూడా చెప్పేది.
అవును. ఓకే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు ట్రోలింగ్ ఏదైతే మీరు స్టార్ట్ చేశారో మీ బ్యాచ్ ఎంతమంది ఉన్నారు? ఏదైతే మీరు మీ తోటి ట్రోలర్స్ ఉంటారు కదా!
బ్యాచ్ అంటేనా నేను, విజ్జు, చందు మేమందరం ట్రోలర్సే కదన్నా.
హ్మ్.
మేమందరం ట్రోలర్సే, మేమందరం కలిసి ట్రోల్ చేసినాం ఇంతకుముందు.
హ్మ్.
మేము ఒక 11-12 మెంబర్స్ ఉండే, వెంకీ, శాండీ వీళ్ళందరం ఒక 11-12 మెంబర్స్, కుమార్ కలేజా కానీ నవీన్ వీళ్ళందరం ఉండే.
హ్మ్. హ్మ్.
మేమందరం ట్రోలర్స్ బ్యాచ్ ఇది మొత్తం.
ఓకే. ఓకే. సో, నాకు ఫైనల్ క్వెషన్ ఏంటంటే ఇంకా ట్రోలింగ్ మీరు ఎప్పుడు బంద్ చేస్తారు?
మొత్తం మారిన తర్వాత బంద్ చేస్తాను.
మారుతారని మీకు ఆశ ఉందా? మీరు మారుస్తారని మీకు నమ్మకం ఉందా?
ఉంది ఇంకో అన్న మారుస్తా ఖచ్చితంగా, టైం ఏం పట్టదు, దొరకదు కదా నా కొడుకులు ఎట్లా అంటే అడ్రస్ చెప్పరు, అడ్రస్ చెప్తే సీదా పోయి గుద్ద వాళ్ళు తెంగి సీదా మార్చేసుకున్నాడు.
టైం పట్టిద్దా? హ్మ్. ఎందుకని సార్? ఎందుకు మీకంత అగ్రెషన్?
నాకు నచ్చుతలేదన్న నాకు.
మీకు నచ్చాలని ఇప్పుడు మీకు నచ్చకపోతే ఎళ్లి కొట్టేస్తారా?
అన్నా నేను ఇంతకు ముందే చెప్పిన, ఇప్పుడు నేను కూడా ఉన్నా అన్న, నీ ప్రైవేట్ ఖచ్చితంగా నీ ప్రైవేట్ ప్లేస్లో నువ్వు ఏమన్నా చేసుకో, పబ్లిక్ ప్లాట్ఫామ్లో చెత్తగా చెయ్యకు, బస్ అంతే.
అది కాదు. మీకు నచ్చకపోతే ఎళ్లి కొట్టేస్తారా? ఎందుకని? హ్మ్. హ్మ్. అంటే దానికి ఇన్‌స్టాగ్రామ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళు ఉన్నారు ఆ డిపార్ట్‌మెంట్ ఉంది.
వాళ్ళు ఏం చేస్తున్నారన్న మరి ఇప్పుడు ఎవరు ఆపిర్రు? ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా చెప్పిన మీకు, డైపర్ వేసుకొని గడద్దు గడద్దున్నాడు వాడు వచ్చి మంట కింద పెట్టుకొని ఇట్లా ఆడుతుండ్రు.
హ్మ్. హ్మ్.
మన ఆపిండా? తప్పే కదా.
అవును.
పబ్లిక్ ఇలా లేడీస్ చూస్తున్నారు, ముఖ్యంగా చెప్తున్నా నా చెల్లె వాళ్ళు, నా అక్క వాళ్ళు,
హ్మ్.
వీళ్ళు చూస్తున్నారు. వాళ్ళకి చూసి వాళ్ళు నార్మల్గా వాళ్ళు చూస్తున్నారు. పేరోడు ఎవడో ఉన్నాడు, ఆడు మట్టి తిని, పల్లవి ప్రశాంత్ మట్టి తిన్నాడని ఇంకొకడు కూడా మట్టి తిన్నాడు, నన్ను కూడా బిగ్ బాస్కి పంపించమంటున్నాడు.
హ్మ్.
అంటే ఒక్కరి ద్వారా ఒకడు చెడిపోతుండు కానీ దీనికి ఇంకేం లేదు.
హ్మ్.
అది నేను అందుకే చెప్తున్నా, అరే చేయండి మంచిగా. నేను ఏం చెప్తున్నా అంటే ప్రతి దాంట్లో ప్రతి ఇంటర్వ్యూలో నేను చెప్పేది ఏంటంటే, అరే మంచిగా చేసేటోళ్ళని ఎంకరేజ్ చేయరు, ఈ చెత్తనా కొడుకులను వదిలేసేయరు, లేకపోతే బ్లాక్ చేసి పడేసేయరు.
హ్మ్.
ఇప్పుడు మీరు కూడా నన్ను అడగొచ్చు బ్లాక్ చేయండి, నేను బ్లాక్ చేస్తాను. నా ఇంకా నా దోస్తులు ఉంటారు, అమ్మాయిలు ఉంటారు, అక్క వాళ్ళు ఉంటారు, చెల్లె వాళ్ళు ఉంటారు, అమ్మ వాళ్ళు ఉంటారు, ఆఖరికి ముసలోళ్ళు కూడా చూస్తారు ఏంద్రా బాయ్ ఇది అని, ఆడపిల్లలు ఎంత గలీజ్గా మారిర్రా అని.
హ్మ్.
అన్ని రకంగా ఇన్స్టా చిన్న చిన్న పిల్లలన్నా, చిన్న పిల్లలు చెడిపోతుర్రు తెలుసా, చిన్న చిన్న 6th class పిల్లలు వాళ్ళు చెడిపోతుర్రు.
హ్మ్.
లవ్లు, కిస్సులు, I love యూలు అనుకుంటా మాట్లాడుతుర్రు వాళ్ళు.
హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్ ఎవరున్నారు బ్రో ఇన్‌స్టాలో ఎక్కువ బాయ్స్ ఎక్కువ ఇలాంటి డబుల్ మీనింగ్ ఎక్కువ ఎక్కువ ఏదైతే మీరు ట్రోల్ చేస్తున్నారో, మీరు ట్రోల్ చేసే బ్యాచ్‌లో బాయ్స్ ఎక్కువున్నారా? గర్ల్స్ ఎక్కువున్నారా?
గర్ల్స్ ఎక్కువ ఉన్నారు అన్న, గర్ల్స్ ఎక్కువ ఉన్నారు.
గర్ల్సే ఎక్కువున్నారు.
బాయ్స్ వరవే ఓకే. ఇప్పుడు ఈ పిచ్చకుంట్ల వాళ్ళు ఉన్నారు కొంతమంది, రూపల్ బాలుగాడు, వైజాగ్ సత్యగాడు, వీళ్ళైతే బంద్ అయిపోయింది ఆల్మోస్ట్, అయితే చాలా వరకు బంద్ అయింది, కంట్రోల్ అయ్యారు.
అవును. కంట్రోల్ అయ్యారు. హ్మ్.
దేనికి కంట్రోల్ అయ్యారు? దెంగులు దెంగుతారు గట్టిగా ఇంకల నుంచి, దానికోసం వాళ్ళు ఆగిపోయారు.
హ్మ్.
ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఏదైతే మీరు గర్ల్స్ పర్సెంటేజ్ ఎక్కువ ఉందన్నారు కదా! వాళ్ళు
గర్ల్స్ పర్సెంటేజ్ అంటే వాళ్ళు చేసే వీడియో బట్టి, వాళ్ళు మాట్లాడిన మాట బట్టి. వాళ్ళు అదే మాట మాట్లాడితే వాళ్ళకి అదే మాటకి రిప్లై ఇవ్వాలి.
Thank you సూర్య గారు వచ్చినందుకు.
Yeah అన్న.
Thank you. So ఇది గైస్ సూర్యతో ఒక చిన్న చిట్ చాట్. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం చూస్తుండండి Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.